లాస్ట్ ఆల్మోస్ట్ టూ మంత్స్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నాము ఇస్ అ లాట్ ఆఫ్ మూమెంట్ ఛత్తీస్గఢ్ నుంచి లేకపోతే తెలంగాణ నుంచి ఏపీలో రావడానికి మావోయిస్ట్ చూస్తున్నారు వీ హ్యావ్ అవర్ ఆన్ స్ట్రాంగ్ ఇంటెలిజెన్స్ నెట్వర్క్ వర్ కీపింగ్ ఎ కంటిన్యూస్ వాచ్ ఆన్ దాట్ వర్ కీపింగ్ ఎ కంటిన్యూస్ వాచ్ దాని సందర్భంగా నిన్న మార్నింగ్ ఇన్ వ్యూ ఆఫ్ ఎ స్పెసిఫిక్ ఇంటెలిజెన్స్ మొన్న ఒక ఆపరేషన్ లాంచ్ చేయడం జరిగింది దట్ ఈస్ ఆన్ సెవెంటీన్త్ ఆఫ్ నవంబర్ నిన్న మార్నింగ్ సమ్ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ హెస్ హ్యాపన్ ఇన్ ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ దానిలో మీకు ఆల్రెడీ డీటెయిల్స్ తెలుసు సెంట్రల్ కమిటీ మెంబర్ హిడ్మా అండ్ ఫైవ్ అదర్స్ హ్యావ్ బిన్ న్యూట్రలైజ్డ్ ఇన్ కంటిన్యూషన్ టు దాట్ ఆన్ స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ నిన్న నుంచి మావోయిస్ట్ కార్డర్స్ మీద ఎక్కడెక్కడ ఉన్నారా వాళ్ళు డౌన్ నడుస్తున్నాయి ఇప్పటి వరకు ఫిఫ్టీ మెంబర్స్ మావోయిస్ట్ హెవ్ బిన్ అరెస్టెడ్ వీళ్ళు ఫిఫ్టీ మెంబర్స్ ఎన్టీఆర్ డిస్టిక్ కృష్ణా డిస్టిక్ ఏలూరు కాకినాడ కోనసీమ ఈ ఫైవ్ డిస్టిక్స్ నుంచి అరెస్ట్ చేయడం జరిగింది ఐ దిస్ ఈజ్ వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ స్పెసిఫిక్ ఇంట్ బేస్డ్ వెరీ స్మూత్ ఎగ్జిక్యూషన్ ఫ్రమ్ ద ఫీల్డ్ ఆఫీసర్స్ ఇన్ ద హిస్టరీ ఆఫ్ ఏపీ పోలీస్ అండ్ ఇట్స్ ప్రొఫెషనలిజమ్ వి ఇట్ అండ్ విల్ కంటిన్యూ టు స్ట్రైవ్ దట్ ఏపీ బికమ్స్ అ మావోయిస్ట్ ఫ్రీ స్టేట్ కొంతమంది నిన్న నాకు కూడా చెప్పారు ఆ తర్వాత ఐ హవ్ సీన్ ఇన్ మీడియా దట్ హౌ మెనీ పీపుల్ సో మెనీ పీపుల్ కెన్ కమ్ అండ్ స్టే హియర్ అండ్ పులిస్ ఇస్ నాట్ అవేర్ ఐ వుడ్ సే ఇట్స్ నాట్ కరెక్ట్ వీ హ్యాడ్ అవర్ ఇంటెలిజెన్స్ వీ వర్ కీపింగ్ ఎ ట్రెక్ వీ వర్ వెయిటింగ్ ఫర్ ద రైట్ అపార్చునిటీ బికాస్ వీ వాంటెడ్ టు నో వాళ్ళు ఏమి చేయగలుగుతారు వాళ్ళు ప్లాన్ ఏమి ఎందుకు ఇక్కడ వస్తున్నారు ఫ్యూచర్లో ఏమి చేయ ఎక్కడెక్కడ పోతారు ఇవన్నీ దృష్టి వల్ల వీఆర్ జస్ట్ కీపింగ్ సైలెంట్ అండ్ అబ్జర్వింగ్ ఎవ్రీథింగ్ సో ఐ ఎష్యూర్ ఆల్ పీపుల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ దట్ ఏపీ పోలీస్ వాళ్ళ ఇంటెలిజెన్స్ నెట్వర్క్ ఆల్ వీఆర్ అలర్ట్ వీఆర్ హియర్ టు సేఫ్ గార్డ్ ద స్టేట్ ద బెస్ట్ పాసిబుల్ వే ఈ అరెస్ట్ వల్ల భయపడానికి అవసరం లేదు వీల్ సీ దట్ వాటెవర్ ఈస్ హ్యాప్నింగ్ వాటెవర్ వీఆర్ డూయింగ్ సెంటర్ ఎంటైర్ టువర్డ్స్ గోల్ టు మేక్ అగైన్ ఏపీ మావోయిస్ట్ ఫ్రీ